ఫ్రెండ్స్, నేను విజయక్క. విజయక్క వంటలు మేము మీరు కూడా వండి రుచి చూసి నేర్చుకోండి. పెద్ద బాయిలర్ ఎలా వండాలో నేర్పిస్తాను.
రెండు ఉల్లిపాయలు.
స్టవ్ వెలిగించి డాక పెట్టి దాంట్లో నూనె పోసి రెండు గంటలన్నర నూనె పోసి, శనగ నూనె వాడాలి దీనికల్లా.
దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువే ఉంటాయి.
శనగ నూనె పోసి నూనె బాగా కాగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి దాంట్లో వేయాలి. నూనె కాగిన తర్వాత బాగా వేగాలి. ఉల్లిపాయ బాగా వేగేదాకా బాగా మగ్గాలి నూనెలో. ఇది బాగా ఉడకపెట్టిన బా కూర. ఉప్పు కారం వేసి పసుపు వేసి ఉడకపెట్టా. పసుపు వేసి కొద్దిగా ఉల్లిపాయ మగ్గేటప్పుడు కొద్దిగా పసుపు వేసి ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్ది. ఉప్పు కూడా కొద్దిగా వేయాలి. ఆ ముక్కల్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది, చూసి వేసుకోవాలి కూరలో. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గాలి. ఉల్లిపాయ మగ్గేదాకా కాస్త మూత పెట్టాలి. ఆ తర్వాత ఆ తర్వాత పూర్తిగా ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం ఇప్పుడు అల్లం ముద్ద వేయాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, గసగసాలు, చెక్క లవంగ అవన్నీ కలిపి నూరిన ముద్ద ముద్ద వేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా నూరాలి. పచ్చి వాసన పోయేదాకా మనం కలుపుతూ ఉండాలి. ఆ వాసన పోయిన తర్వాత కాసేపు మగ్గనియ్యాలి బాగా.
పచ్చివాసన పోయేదాకా, వాసన పోయిన తర్వాత మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. బాగా వేపి వాసన పోయేదాకా ఉండిన తర్వాత కాసేపు మూత పెట్టిన తర్వాత బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టిన ప కూర వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపేసి మసాలాలు బాగా బాగా ఉడికేదాకా కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. కాసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్.
మసాలాలు బాగా పట్టాలి ముక్కలకి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసి కూర ఎలా ఉందో చూసుకొని ఇప్పుడు కారం కలపాలి. కారం కొద్దిగా ముందు ఎక్కువ వేసాం కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు, మనం తినేదాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. మీరు తినే కారం ఘాటు కావాలంటే కారం ఘాటుగా చేసుకోండి, లేదు తక్కువగా కావాలంటే తక్కువ వేసుకోండి. ఉప్పు సరిపడా చూసుకొని వేసుకోండి. ఫస్ట్ ముక్కలకు ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత వాటర్ పోసి రెండు గ్లాసులు వాటర్ పోసి బాగా ఉడకబెట్టాలి. ముక్కలు బాగా పూర్తిగా నిండా మునిగేదాకా వాటర్ పోసి రెండు గ్లాసులు రెండు గ్లాసులున్నర నీళ్లు పోసి ఉడకబెట్టాలి. మళ్ళీ కూర బాగా ఉడికి ఉడకాలి ఫ్రెండ్స్. బాగా ఉడికితే ఇంకా బాగుంటుంది, నాటుకోడి కన్నా బాగుంటుంది. ఉప్పు సరిగ్గా చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం సరిపడా చూసుకోండి. ఈ కూర నేను వండితే మా పిల్లలు లొట్టలేసుకొని తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కుక్కర్ ఉంటే కుక్కర్లో వండుకోండి, లేదంటే డాకలో వండుకునేవాళ్ళు డాకలో వండుకోవచ్చు, ఎలా అయినా వండుకోవచ్చు. ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకొని ఉడకనియ్యాలి బాగా ఐలో పెట్టి. మసాలా గరం మసాలా కూడా వేసేసి మూత పెట్టి ఒక స్పూన్ రెండు స్పూన్లు గరం మసాలా వేసేసుకోండి.
చికెన్ మసాలా.
గరం మసాలా గరం మసాలా వేసి కాస్త తిప్పేసి తిప్పి స్టవ్ మూత పెట్టేసేసి బాగా తిప్పేసి బాగా ఉడకనియండి. నాటుకోడి కన్నా సూపర్గా ఉంటుంది ఈ కూర. బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అరగంట ఆగి చూసాం, కొద్దిగా ఉడకాలి. ఇంకా ఉడకనిద్దాం. ఒక పది నిమిషాలు, ఒక గంటన్నర ఉడకనిద్దాం.
ఐదు నిమిషాలనమ్మా.
ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇంకా దగ్గరకు వచ్చింది. ఇప్పుడే గ్రేవీ కొద్దిగా దగ్గరకు వస్తే అయిపోయినట్టే. కొద్దిగా ఉడకాలి. ఇప్పుడే దగ్గరకు వస్తుంది. ముక్కలు కూడా ఉడికినాయి. ఎలా ఉందో ముక్క కూడా చూపిస్తాను ఉడికినట్టు. దగ్గరకు వచ్చేసినట్టే, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. ముక్క ఎలా ఉడికిందో కూడా మీకు చూపిస్తా. బాగా ఉడికిపోయింది. ఇది రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక కూర రెడీ అయిపోయింది.
కొంచెం ఉడకాలి.
కొద్దిగా ఉడికితే అయిపోయినట్టే. అయిపోవచ్చింది, దగ్గరకు వచ్చింది. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయినట్టే. దగ్గరికి రావాలి. నూనె పై పైకి తేలాలి. నూనె పైకి తేలిందంటే కూర రెడీ అయిపోయినట్టే. ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. మీకు బాగా నూనె పైకి తేలేదాకా, తేలిన తర్వాత చూపిస్తాను. పూర్తిగా రెడీ అయిన తర్వాత చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, కూర రెడీ. నాటుకోడి కూర కన్నా రుచిగా ఉంటుంది.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.